శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. sanatana ధర్మ ప్రచారాన్ని అత్యంత అద్భుతంగా ఇస్కాన్ సంస్థ చాలా వైభవోపేతమైనటువంటి ప్రచారం చేస్తుంది. ఇస్కాన్ అనగానే హరే రామ హరే కృష్ణ ఎలానో భగవద్గీత ప్రచారం అనేటువంటిది అత్యద్భుతంగా చేసేటువంటి సంస్థ ఇస్కాన్. వాటిలో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో కూర్మగ్రామం అనేటువంటి ఒక చిన్న, అంటే పూర్తిగా ఆధునిక పద్ధతుల్లో కాకోకుండా పూర్తిగా గ్రామీణ వాతావరణాన్ని అక్కడ ఏర్పాటు చేసి విశేషమైనటువంటి ధర్మ ప్రచారం ఇలా ఉండాలి అనేటువంటి సంకల్పాన్ని చేసి ఇక్కడ చాలా వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కూర్మ గ్రామంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక పూర్తిగా ఒక పందిరి అవన్నీ కూడా ఒక ఇల్లుకు సంబంధించినటువంటి అన్ని కూడా దుండగులు కాల్చివేయడం అవన్నీ కూడా బాధాకరమైనటువంటివి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఇలాంటి వారిపైన. ప్రభుత్వం కూడా తక్షణమే ఇలాంటివి స్పందించి ఇలాంటి దుండగుల పైన తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే sanatana ధర్మ ప్రచారం చేసేటువంటి వారి అందరి అన్ని సంస్థలు, ధార్మిక సంస్థలన్నింటినీ కూడా రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత హిందువులకు ఎంత ఉందో ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా అంతే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిపై స్పందించి ఆ కూర్మ గ్రామంలో తిరిగి యథావిధమైనటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి విధంగా తగిన సహాయ సహకారాలు కూడా చేయాలి. సర్వేజనా సుఖినో భవంతు.